rajabhavanamలోని రాజకుమారి తోటలోని ఆడుకుంటుండగా ఒక్కసారిగా కనిపించకపోయేసరికి సైనికులందరూ భయపడ్డారు. అందరూ కలిసి వెతుకుతున్నారు. ఆమె కనిపించకపోయేసరికి రాజకుమారుడికి రాజకుమారి కనబడుటలేదని చెప్పారు. అప్పుడు rajakumarudu కంగారు పడి రాజకుమారి కనిపించకపోయేసరికి ఏమి చేయాలో తెలియక అందరూ సతమతమయ్యారు. అప్పుడు rajakumarudu తన చెల్లెలిని ఎలాగైనా కనిపెట్టాలని నిర్ణయించుకున్నాడు. ఇంతలోనే రాజకుమారి తన స్నేహితులతో కలిసి అడవికి వెళ్ళిందన్న విషయం తెలుసుకున్నాడు rajakumarudu. అతడు వెంటనే తన సైనికులను తీసుకుని అడవికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. రాజకుమారుడికి ఒక గుర్రం ఉండేది. అది చాలా వేగంగా పరుగెత్తుతుంది. అతను తన గుర్రంతో బయలుదేరాడు. అలా రాజకుమారిని వెతకడానికి rajakumarudu తన సైనికులు కలిసి అడవిలోకి వెళ్ళారు. అందరూ కలిసి అడవిలో వెతుకుతున్నారు. మాంత్రికుడు రాజకుమారిని ఎలాగైనా రక్షించి తనను తన గుహలో బంధించి ఆ రాజ్యాన్ని ఎలాగైనా సొంతం చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఆ పులివైపు చూసి ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపిస్తాడు. ఆ పులి ఆ మాంత్రికుడిని చూసి గట్టిగా గర్జిస్తుంది. ఇంతలో ఆ మంత్రం ఫలించి పులి మెల్లగా కిందకు పడిపోతుంది. అప్పుడు ఆ మాంత్రికుడు రాజకుమారిని చూసి, రాజకుమారి, నువ్వు భయపడకు. ఇప్పుడు ఆ పులి నిన్ను ఏమీ చేయదు. నా మంత్రశక్తితో ఆ పులిని కింద పడేలా చేశాను అని చెప్పి, ఇక్కడే నా గుహ ఉంది. నిన్ను అక్కడికి తీసుకువెళ్తాను. నువ్వు అక్కడ విశ్రాంతి తీసుకోవచ్చు. రాజకుమారి, నువ్వు కంగారు పడకు. నీ తండ్రిగారైన మహారాజు నాకు తెలుసు. నీవు పుట్టకముందు మీ రాజ్యానికి వచ్చి నీ తండ్రిగారి కోరిక మేరకు రాజ్య ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండేందుకు నేను సహాయపడ్డాను. నీవు భయపడకు. నీవు కొంతసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత నిన్ను నీ తండ్రిగారి దగ్గరకు తీసుకువెళ్తాను. నువ్వు కంగారు పడకుండా నాతో రా అని చెప్పి రాజకుమారిని తనతో గుహ వద్దకు తీసుకువెళ్తాడు. అలా ఆ మాంత్రికుడు రాజకుమారి అడవిలో నడుచుకుంటూ వెళ్తున్నారు. rajakumarudu అడవిలో వెతుకుతుండగా ఎవరో నడుస్తున్నట్లు కనిపించి దగ్గరగా వెళ్ళాడు. రాజకుమారిని మాంత్రికుడిని చూశాడు. తన చెల్లి దొరికిందని చాలా సంతోషంగా ఉన్నాడు rajakumarudu. అలా తన అన్నయ్యను చూసిన రాజకుమారి అక్కడ జరిగిన విషయం అంతా చెప్పింది. అప్పుడు rajakumarudu తన చెల్లిని కాపాడినందుకు మాంత్రికుడికి కృతజ్ఞతలు చెప్పాడు. తరువాత rajakumarudu, రాజకుమారి, సైనికులు రాజభవనానికి తిరిగి వచ్చారు. కొంతకాలం తర్వాత రాజు రాణి తమ రాజ్యానికి తిరిగి వచ్చారు. అక్కడ జరిగిన విషయం తెలుసుకుని చాలా భయపడిపోయారు. తమ పిల్లల్ని చూసి చాలా సంతోషించారు. అప్పుడు రాజకుమారి తన స్నేహితులు తమ తప్పును గ్రహించి ఇకపై పెద్దల అనుమతి లేకుండా ఎక్కడికి వెళ్ళబోమని వాగ్దానం చేశారు. కొంతకాలానికి రాజు రాణి తమ పిల్లలను చాలా ప్రేమగా పెంచారు. వారికి మంచి విద్యను అందించడానికి ఒక ప్రసిద్ధ గురువు దగ్గరకు పంపించారు. ఆ గురువు రాజకుమారుడికి రాజకుమారికి చాలా విషయాలు నేర్పించారు. వేదాలు, శాస్త్రాలు, యుద్ధకళలు, రాజకీయాలు ఇలా అన్నిటిలోనూ వారికి శిక్షణ ఇచ్చారు. ఇద్దరూ తెలివైన వారుగా వారు తమ విద్యలో రాణించారు. కొంతకాలం తర్వాత rajakumarudu, రాజకుమారి ఇద్దరూ పెద్దవాళ్లు అవుతారు. కొన్ని సంవత్సరాల తరువాత రాజకుమారి, rajakumarudu తమ విద్యను పూర్తి చేసుకొని తమ రాజ్యానికి వస్తారు. రాజు రాణి వారి పిల్లలను చూసి చాలా సంతోషించారు. రాజకుమారి చాలా అందంగా ఉండేది. ఆమె ప్రతిరోజు తన చెలికత్తెలతో పువ్వులు కోయడానికి తోటలోకి వెళ్ళేది. ఒకరోజు పువ్వులు కోయడానికి తోటలోకి వెళ్తుంది రాజకుమారి. తోటలో పువ్వులు కోస్తుండగా ఆ మాంత్రికుడు అక్కడకు వచ్చి పెద్దదైన రాజకుమారిని చూస్తాడు. ఆమె చాలా అందంగా ఉండడంతో ఆ మాంత్రికుడు ఆమెను చూసి మోహించబడ్డాడు. ఆమెను తన సొంతం చేసుకోవాలని అనుకున్నాడు. రాజకుమారిని చిన్నతనంలో బంధించాలని అనుకున్నాను, కానీ కుదరలేదు. ఇప్పుడు రాజకుమారి చాలా అందంగా ఉంది అని అనుకొని ఆ మాంత్రికుడు రాజకుమారిని ఎలాగైనా వివాహం చేసుకొని ఆ రాజ్యానికి అధిపతి అవ్వాలని, రాజకుమారిని సొంతం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు రాజకుమారి పువ్వులు కోయడానికి తోటలోకి వెళ్తుంది. అప్పుడే అక్కడికి పక్క రాజ్యం నుండి ఒక yuvaraju వస్తాడు. ఆ yuvaraju తోటలో తిరుగుతూ పువ్వులు కోస్తున్న రాజకుమారిని చూస్తాడు. ఆమె చాలా అందంగా కనిపించింది. ఆ yuvaraju పేరు విక్రమ్. ఆ yuvaraju విక్రమ్ ఆమెను చూసి ఆమె అందానికి ముగ్ధుడయ్యాడు. అతను తన దగ్గరకు వెళ్ళి ఆమెతో మాట్లాడాలని నిర్ణయించుకొని ఆమె దగ్గరకు వెళ్ళాడు. రాజకుమారి, మీరు ఎవరు అని అడిగింది. నా పేరు విక్రమ్, నేను పక్క రాజ్యం యువరాజునని చెప్పాడు. రాజకుమారి ఆశ్చర్యపోయింది. ఒక yuvaraju తనతో మాట్లాడుతున్నాడని ఆమె ఆశ్చర్యపోయింది. మీరు నాతో మాట్లాడడానికి ఎందుకు వచ్చారు అని అడిగింది రాజకుమారి. మీరు చాలా అందంగా ఉన్నారు. నేను మీతో మాట్లాడాలని అనుకున్నాను.
అప్పుడు రాజకుమారి ఆ యువరాజుని చూసి నవ్వింది. కానీ నేను ఒక రాజకుమారిని, మీరు ఒక yuvaraju. మనం కలిసి ఇక్కడ మాట్లాడుకోవడం మంచిది కాదు అని అంటుంది. నేను మీతో మాట్లాడతాను, కానీ దయచేసి మా రాజ్యంలో ఎవరికీ తెలియనివ్వకండి అని అంటుంది. మీ పరిచయం నాకు చాలా సంతోషంగా ఉంది విక్రమ్ అని రాజకుమారి చెప్పింది. ఆ మాటలు విని ఆ yuvaraju చాలా సంతోషించాడు. కొంతసేపటికి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అలా ఆ yuvaraju రాజకుమారి మాట్లాడుకోవడం ప్రారంభించారు. వారు త్వరగా స్నేహితులయ్యారు. వారు ప్రతిరోజు కలుసుకుని మాట్లాడుకునేవారు. ఒకరోజు విక్రమ్ రాజకుమారితో తన ప్రేమను వ్యక్తం చేశాడు. రాజకుమారి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని అతను అన్నాడు. నేను మీకు దూరంగా ఉండలేను. నువ్వు మా రాజ్యానికి రాణివి అవ్వాలని కోరుకుంటున్నాను అని అన్నాడు. అప్పుడు రాజకుమారి ఆలోచించి ఆమె కూడా విక్రమ్ని ఇష్టపడుతున్నట్లు చెప్పింది. కానీ ఆమె తండ్రి ఏమంటారో అని భయపడింది. రాజకుమారి మరియు విక్రమ్ రహస్యంగా కలుసుకునేవారు. వారు ఒకరినొకరు ఇష్టపడుతున్నారు. ఒకరోజు మాంత్రికుడు yuvaraju విక్రమ్ రాజకుమారి తోటలోని మాట్లాడుకోవడం చూసి చాలా కోపంతో రాజకుమారిని ఎలాగైనా తను దక్కించుకోవాలని ఒక పన్నాగం పన్నుతాడు. ఇంతలోనే అలా వారు రహస్యంగా కలుసుకొని మాట్లాడుకుంటున్నారన్న విషయం ఒకరోజు రాజుగారికి తెలుస్తుంది. రాజుగారికి చాలా కోపం వస్తుంది. అప్పుడు రాజకుమారిని ఒక గదిలో బంధిస్తాడు. అప్పుడు రాజకుమారి చాలా బాధపడింది. ఆమె తన తండ్రితో మాట్లాడడానికి ప్రయత్నించింది, కానీ అతను వినలేదు. రాజుగారు రాజకుమారిని గదిలోని బంధించారన్న విషయం తెలుసుకున్న మాంత్రికుడు ఒక ప్లాన్ వేస్తాడు. అప్పుడు ఆ మాంత్రికుడు మారువేషంలో ఒక చెలికెత్తెను రహస్యంగా కలిసి ఆమె రూపంలో రాజకుమారి దగ్గరకు వెళ్తాడు. గదిలో ఉన్న రాజకుమారిని చూసి ఇలా అంటాడు, రాజకుమారి, మీ yuvaraju విక్రమ్ మీకోసం అడవిలో ఎదురు చూస్తున్నారంట. మిమ్మల్ని ఎలాగైనా తప్పించుకొని అక్కడికి రమ్మన్నారు అని మారువేషంలో ఉన్న మాంత్రికుడు రాజకుమారిని తప్పించి అడవిలోకి తీసుకువెళ్తాడు. అలా అడవిలోకి వెళ్ళిన రాజకుమారికి ఆ yuvaraju విక్రమ్ కనబడలేదు. అప్పుడు ఆ మాంత్రికుడు బలవంతంగా రాజకుమారిని తన మంత్రశక్తితో mayaguha దగ్గరకు తీసుకువెళ్లి బంధించాడు. రాజకుమారి కనిపించకపోవడంతో రాజు రాణి చాలా ఆందోళన చెందారు.
rajakumarudu తన చెల్లి కనిపించకపోవడంతో చాలా బాధపడ్డాడు. రాజ్యంలోని అందరినీ వెతికించినా రాజకుమారి ఆచూకీ తెలియలేదు. చివరకు రాజు ఒక శక్తివంతమైన ఋషిని కలిసి సహాయం కోరాడు. అప్పుడు ఆ ఋషి ఒక మంత్రాన్ని జపించి రాజకుమారి ఎక్కడ ఉందో కనిపెట్టాడు. అప్పుడు ఋషి రాజకుమారి విశాలుడు అనే ఒక దుష్ట మాంత్రికుడిచే బంధించబడి ఉంది అని రాజుతో చెప్పాడు. అది అడవిలో ఒక mayaguha లో బంధించబడి ఉంది అని చెప్పాడు. అప్పుడు ఆ ఋషి ఒక మంత్రాన్ని చెప్పి రాజకుమారిని కాపాడుకోమంటాడు. అప్పుడే అక్కడకు వచ్చిన yuvaraju విక్రమ్ ఆ విషయాన్ని తెలుసుకుని ఆ మంత్రాన్ని జపించి వెంటనే అడవిలోకి బయలుదేరాడు. కొంతసేపటి తర్వాత రాజు rajakumarudu తన సైన్యంతో అడవిలోకి బయలుదేరతారు. ఆ yuvaraju విక్రమ్ తన గుర్రంతో అడవి అంతా తిరుగుతున్నాడు. నా రాజకుమారిని ఎలాగైనా ఆ మాంత్రికుడి నుండి కాపాడుకుంటాను అని తన మనసులో అనుకుని అడవి అంతా గాలిస్తాడు yuvaraju. కొంత దూరం అడవి లోపలికి వెళ్ళగా అక్కడ ఒక గుహ కనిపిస్తుంది. ఆ గుహ లోపలికి వెళ్ళి చూడగా అక్కడ బాధపడుతున్న రాజకుమారిని చూస్తాడు. రాజకుమారి దగ్గరకు వెళ్ళి, నువ్వు బాధపడకు, నేను వచ్చేశాను అని చెప్తాడు. ఇంతలోనే ఆ మాంత్రికుడు అక్కడకు వస్తాడు. అప్పుడు ఆ yuvaraju విక్రమ్ మాంత్రికుణ్ణి చూసి ఆ ఋషి చెప్పిన మంత్రాన్ని ఉపయోగిస్తాడు. విక్రమ్ ఆ మంత్రం వేయగానే ఆ మాంత్రికుడు తన శక్తులన్నీ కోల్పోయి కింద పడిపోతాడు. ఆ ఋషి చెప్పిన శక్తితో పోరాడి చివరకు yuvaraju విక్రమ్ మాంత్రికుడిని ఓడించి రాజకుమారిని కాపాడుకుంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన రాజుగారు తమ కూతుర్ని చూసి చాలా సంతోషించారు. తమ కూతుర్ని మాంత్రికుడి నుండి కాపాడినందుకు ఆ yuvaraju విక్రమ్కు ధన్యవాదాలు చెప్తారు. అప్పుడు అందరూ కలిసి తమ రాజ్యానికి ఆనందంగా తిరిగి వచ్చారు. ప్రజలందరూ కూడా వారిని గొప్పగా స్వాగతించారు. ఆ yuvaraju విక్రమ్ రాజకుమారిని కాపాడి రాజుగారి మనసును మరియు అక్కడ ఉన్న ప్రజల మనసును గెలుచుకున్నాడు. అప్పుడు రాజు రాణి చాలా సంతోషించి ఆ yuvaraju అయిన విక్రమ్కి తన కూతుర్ని ఇచ్చి వివాహం చేయాలని నిర్ణయించుకున్నారు. రాజుగారు తమ వివాహం చేయడానికి ఒప్పుకున్నారని రాజకుమారి మరియు విక్రమ్ చాలా ఆనందించారు. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.